హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి అండి. అది 7 రూపాయల వెంకటేశ్వర స్వామి గుడి. ఈ మధ్య అందరూ చూపిస్తున్నారు కదండి, ఆ గుడికి అయితే మేము వెళ్ళాము. ఇంతకు ముందు కూడా 1-2 సార్లు వెళ్ళామండి. మళ్ళీ అక్కడికైతే వెళ్ళామన్నమాట. మీకు కూడా గుడి ఎక్కడ ఉంది ఏంటనేది చూపిద్దామని ఇలా వీడియో అయితే తీసామండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. అలాగే కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి సిద్ధాంతంలో అయితే ఉందండి. సిద్ధాంతి ఊళ్ళో నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇలా ఏటుగట్టు నుంచి అయితే మేము వెళ్ళామండి. ఈ గుడి గోదావరి గట్టునైతే ఉంటుందండి. చాలా బాగుంటుంది వెంకటేశ్వర స్వామి గుడి అండి. చాలా ప్రత్యేకమైన గుడి అనమాట. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపం అయితే వెలిగించి మనం అక్కడ 7 రూపాయలు పెట్టి దండమే పెట్టుకోవాలండి. అంటే నక్షత్ర దోషం ఉన్న వాళ్ళకి అదైతే పోతుందని నమ్మకం అనమాట. మేము ఊళ్ళో నుంచి కాకుండా ఇలా గోదావరి గట్టు నుంచి అయితే వెళ్ళామండి. వెళ్ళేటప్పుడైతే ఊళ్ళో నుంచి వెళ్ళిపోయామన్నమాట. గోదావరి అంతా కూడా వేసవకాలం కదండి, కొంచెం తక్కువగానే ఉంది. చాలా బాగుంటుందండి వ్యూ మొత్తం కూడాని. గోదావరి గట్టున గుడి అయితే ఉంటుంది. చాలా బాగా నచ్చుతుందండి గుడి అయితే.
తప్పకుండా ఈ గుడికి వెళ్ళలేని వాళ్ళు తప్పకుండా ఈ గుడిని అయితే దర్శించండి. ఈ గుడి టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం వరకు కూడా గుడి ఓపెన్లో ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ ఉండదన్నమాట. అంటే గోదావరి గట్టును కదండి, పంతులు గారు అయితే మధ్యాహ్నం వరకు ఉంటారు. ఇంకా సాయంత్రం అయితే గుడి క్లోజ్ చేసేస్తారు. మేము ఏంటంటే మాకు తెలియక మేము ఈవినింగ్ టైంలోనే వెళ్ళామండి. మేము కరెక్ట్గా 5కి వెళ్ళామన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళడం వల్ల పంతులు గారు లేరండి. అప్పుడు మళ్ళీ ఆయనకు కాల్ చేస్తే ఆయన చాలా బాగా రిసీవ్ చేసుకొని ఇలా గుడికి వచ్చామండి అని చెప్తే వచ్చారండి గుడికైతేని. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యాము, అయ్యో పంతులు గారు లేరు, గుడేమో క్లోజ్లో ఉందని చెప్పి. మనం హైవే నుంచి 1.5 కిలోమీటర్ ఏటుగట్టు మీద అలా వస్తే మనకి గుడి అనేది ఇలా కనిపిస్తుందండి. చాలా బాగుంటుందండి గుడి అయితే. ఇది వచ్చేసి గోదావరి గట్టు అనమాట. ఎప్పుడు ఊర్లోంచే వెళ్ళే వాళ్ళమండి. ఈసారి వ్యూ చూద్దామని చెప్పి ఇంక ఇటు నుంచి అయితే వచ్చాము. వెళ్ళేటప్పుడు ఇంక ఊర్లో నుంచే వెళ్ళామన్నమాట. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదేనండి గుడి అయితే. మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి గుడి అండి. మీకు రైట్లో గోపురాలు కనిపించినాయి కదా, అవైతే కనుక శివాలయం అండి. ఇక్కడ ఈ సిద్ధాంతం ఈ గోదావరి గట్టునున్న శివాలయం దక్షిణ కాశీగా పిలువబడుతుందండి.
ఇదేనండి టెంపుల్. మన అనుకున్నాం కదా 7 రూపాయల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదే అనమాట. ఈ వెంకటేశ్వర స్వామిని వరాహ వెంకటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారంటండి. ఎందుకంటే వరాహం వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ అనేది చేసేదంటండి. అందుకని అలా వాడుకలో అలా వరాహ వెంకటేశ్వర స్వామి అని కూడా ఇక్కడ పేరొందిందంటండి. మనకి ముందు పంతులు గారు చెప్తారండి, అది కొంచెం ఆయన అర్థం అవ్వలేని వాళ్ళకి నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇదేనమాట టెంపుల్ అండి. ఇక్కడ మనకి పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి. మేము వెళ్ళేసరికి గుడి క్లోజ్లో ఉందని చెప్పి ఇక్కడ పంతులు గారిని అయితే సంప్రదించామండి. ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నాము. ఇంకా పంతులు గారికి కాల్ చేసామన్నాం కదా, ఆయన వచ్చే వరకు అయితే కొంచెం సేపు అలా వెయిట్ చేసామండి. ఈ గుడి ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఎదరంతా గోదావరి అండి. చాలా బాగుంటుంది ఆ వ్యూ మొత్తం కూడా. ఈ ధ్వజస్తంభం చుట్టూ చూసారు కదండి, ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి ఇలా అయితే ఏర్పాటు చేశారనమాట. ఈ ధ్వజస్తంభం దగ్గరే దీపాలు అనేవి వెలిగించుకోవాలండి. గుడి ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుందండి. అదే మనకి రీల్స్లో కూడా చిర్రావూరి గారి గుడి గురించి అయితే చాలా బాగా చెప్తున్నారండి. ఆయన అప్పుడప్పుడు కూడా ఈ గుడికి అనేది వస్తారంటండి, ప్రవచనాలు అనేది చెప్తారంట. మేము లాస్ట్ 2 టైమ్స్ కూడా ఈ గుడికి వచ్చామండి. కాకపోతే ఈయన చెప్పిన గుడి ఇదే అని మాత్రం మాకు తెలియదు అనమాట. మేమైతే 2-3 సార్లు ఈ గుడిని అయితే దర్శించాము. గోదావరి అంతా కూడా చూడండి చాలా బాగుంటుందండి. ఇక్కడ పడవలనేవి ఉంటాయన్నమాట. మీరు అటువైపు ఒడ్డుకెళ్ళి స్నానం చేయాలన్నా, సరదాగా బోట్ షికార్లా చేయాలన్నా సరే ఆ పడవలైతే తీసుకెళ్తారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నక్షత్ర దోష పరిహారం అవన్నీ కూడా బ్యానర్లో మీకు అక్కడ ఉంటాయండి. ఇక్కడ నక్షత్ర దోష పరిహారం ఎలా చేయాలంటే శనివారం ఉదయం అండి తలస్నానం ఆచరించి ధ్వజస్తంభం దగ్గర దీపం ఎవరు వస్తే ఎంతమంది వస్తే వాళ్ళు ప్రతి ఒక్కరూ దీపం అనేది వెలిగించుకొని, అలాగే 7 రూపాయి బిళ్ళలు అక్కడ ఉంచి దీపారాజన చేసుకొని 11 ప్రదక్షిణలు అయితే చేయాలంటండి. అలాగే 11 శనివారాలు కూడా వెళ్తే చాలా బాగుంటుందంట.
siddhantham గ్రామం అండి ఇది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గత కొన్ని సంవత్సరాల క్రితం వరాహం కూడా ప్రదక్షిణ చేసి ఉన్నది. అందుకే ఈయన్ని వరాహ వెంకటేశ్వర స్వామి కూడా అనొచ్చు. అలాగే నక్షత్ర దోష నివారణార్థము, గ్రహ దోష నివారణార్థము కూడా స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా కలుగుతూ ఉంటుంది. కావున ఈ స్వామిని గత కొంతకాలంగా కాకపోయినా చిర్రావూరు అని చెప్పిన దగ్గర నుంచి కూడా స్వామివారి ప్రతిభ పెరిగినది. ఈయన ఒక దగ్గర వచ్చిన భక్తులకి కోరికలు నెరవేరుతున్న కనుక స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
మీకు అర్థమైందని అనుకుంటున్నానండి ఆయన చెప్పింది. కొంచెం వీడియో కదండి, కొంచెం ఆయన కంగారు పడ్డారనమాట. చాలా బాగా వివరించారండి.
ఈ
గుడికి ఏంటంటే గ్రహదోష నివారణ అలాగే నక్షత్ర దోష పరిహారం కోసం అయితే గుడి దగ్గర మనం వాళ్ళు చెప్పింది అయితే చేస్తే మనకి చాలా మంచి ఫలితం అనేది కలుగుతుందండి. తప్పకుండా మీరు వెళ్ళాలనుకుంటే ఈ గుడికి తప్పకుండా వెళ్ళి దర్శించండి. వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకున్నామండి. అసలు చాలా బాగా దర్శనమైందండి. ఆయన రూపం చూడగానే అసలు ఆ చిరునవ్వుతో మాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఇలా దీపాలు అయితే వెలిగించుకున్నామండి. వెలిగించుకుని అలాగే 7 రూపాయలు అయితే అక్కడ ఉంచి ప్రదక్షిణాలు చేసి ఆ పంతులు గారికి అయితే మేము లోపల అనేది ఇచ్చేసామన్నమాట.
నిజంగా
గుడి క్లోజ్లో ఉంటే చాలా డిసప్పాయింట్ అయ్యామండి. ఇంకా స్వామిని చూసేసరికి చాలా ఆనందం వేసింది. అదిగోండి ఆయన దూరం నుంచి కూడా చాలా స్పష్టంగా అయితే కనిపించారు. మీకు చెప్పాను కదండి ఇక్కడే శివాలయం కూడా ఉందని చెప్పి. శ్రీ కేదారేశ్వర స్వామివారి స్థల పురాణం అండి. దక్షిణ కాశీగా పేరొందిందని చెప్పాను కదా. వశిష్ఠ గోదావరి తీరంలో దక్షిణ కాశీగా పేరొందిన siddhantham గ్రామంలో శ్రీ కేదారేశ్వర స్వామివారు స్వయంభూగా వెలసిల్లారండి. ఈ స్వామివారిని శ్రీ భగవాన్ శ్రీ రామచంద్రమూర్తి గారు అయితే ప్రతిష్ఠించారంటండి.
శ్రీ
కేదారేశ్వర స్వామివారు క్షేత్రజ్ఞుడిగా పిలువబడుచున్నారండి. స్వామివారికి బ్రహ్మసూత్రం కూడా కలదు. ఈ ఆలయం నందు అమ్మవారు దక్షిణ ముఖముగా చూడబడుచున్నారండి. అందువలన భక్తులకు కోరికలు తీరును. ఈ ఆలయమునకు ఆగ్నేయ భాగంలో శ్మశాన వాటిక కూడా కలదు. ప్రతి నిత్యము శవదహనము జరుగునండి.
ప్రతి 12 సంవత్సరాలకు గోదావరి పుష్కరాలకు నదీ తీరంలో భక్తులు పితృదేవతలకు పిండ ప్రదానములు అనేది చేస్తారండి. ఆ సమయంలో లక్షలాది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారండి. అలాగే దర్శించి వాళ్ళ కోరికలు తీర్చుకుందరండి. ఈ ఆలయం నందు దేవీ నవరాత్రులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, మహాశివరాత్రి మరియు కార్తీక మాసంలో వచ్చే భక్తులు ఈ స్వామివారిని విశేషంగా పూజించి తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళ్తూ ఉంటారండి. శ్రీ స్వామివారికి వంశపారంపర్య అర్చక స్వాములు చే పూజ అనేది జరగబడుతుందండి ఇక్కడ.
ఈ రెండు దేవాలయాలు దర్శించుకున్న తర్వాత ఈ గోదావరి ఒడ్డునేనండి ఈ రేవు దగ్గర గంగమ్మ తల్లి గుడి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం కూడా అదే పడవలు వేసుకెళ్లే వాళ్ళు, జాలర్లు వాళ్ళందరూ కూడా ఈ తల్లికి ఇక్కడ మొక్కి అప్పుడైతే గోదావరిలోకి వెళ్తూ ఉంటారండి. అలా వెళ్తే ఇంకా తల్లి ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా ఉంటుందనేది వాళ్ళ నమ్మకం అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి గోదావరి చూసారా, చాలా బాగుందండి. అప్పుడప్పుడే చీకటి పడుతుందనమాట. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా. ఇంకా రెండు దేవాలయాలు అయితే దర్శించుకున్నామండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మనస్ఫూర్తిగా అయితే దర్శనం అనేది జరిగిందనమాట. మీరు కూడా ఈ గుడికి తప్పకుండా వెళ్ళండి. siddhantham గ్రామం అండి. వీడియో అంతా చూసారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.